నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎక్కడ సార్ మీరు?
నేను కాకినాడ జిల్లా, కాకినాడ పార్లమెంట్కి సంబంధించిన ఓటర్ని.
సో నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరు ఎంపీ అయితే బాగుంటుంది అంటారు కాకినాడకి?
కాకినాడకి ఎంపీగా ప్రస్తుతం పోటీ చేస్తున్న చలమలశెట్టి సునీల్ గారు వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు అభ్యర్థి. ఆయన అత్యధిక మెజార్టీ రావాలని కోరుకుంటున్నాం.
ఉదయ్ శ్రీనివాస్ గారిని ఎందుకు వద్దనుకుంటున్నారు?
ఉదయ్ శ్రీనివాస్ గారు వద్దన్నారంటే ఆయన నేచర్కి ఈయన నేచర్కి తేడా తేడా. సునీల్ గారు అనే వ్యక్తి రాజకీయానికి పూర్తి డెఫినేషన్తో వచ్చాడు. ఆయన నిర్వచనం రాజకీయం అంటే ఆర్థిక లావాదేవీలే కాకుండా సామాజిక సేవ అనేది ప్రధానమైన కోణం. ఆ కోణంతో ఈయన వచ్చాడు. ఈయనకున్న అవకాశాలన్నీ కూడా ఆయన కాన్స్టిట్యున్సీలో, ఆయన పుట్టిన గ్రామాల్లో, ఆయన తెలుసున్న ఏరియాలో ప్రతి కుర్రోడు చదువుకున్న పిల్లలందరూ కూడా భవిష్యత్తు మెరుగుపడేలాగా ఇండస్ట్రియల్ కారిడార్ చేసుకుని వాళ్ళందరికీ కూడా జాబ్ ఆపర్చునిటీ ఇప్పించుకుని పిల్లల భవిష్యత్తు కల్పించాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన
సునీల్ గారు ఇప్పటి వరకు గెలవలేదు కదా, ఇప్పుడు గెలుస్తారు?
100% గెలుస్తారండి. ఇప్పటివరకు గెలలేదు కాబట్టి 100% గెలుస్తారు.
ఉదయ్ శ్రీనివాస్ గారి పైన కూడా చాలా కేసెస్ ఉన్నాయి కదా, దాని గురించి?
అఫ్కోర్స్ ఉదయ్ శ్రీనివాస్ గారి మీద కేసెస్ ఉన్నాయనేది నా వరకు అయితే పూర్తిగా నాకు తెలియదు. కానీ మీలాంటి మిత్రులు పెట్టే యూట్యూబ్ ఛానల్స్లో కానీ, మీడియా ద్వారా కానీ, ఇతరత్ర మా సోదరులు అనుకున్న వాళ్ళు కానీ ఆయన రాజకీయాలకి అన్ఫిట్. రాజకీయాలంటే రాజ్యాంగబద్ధంగా వచ్చింది కదా, ఎంతో పవిత్రమైన ప్రొఫెషన్ ఇది. ఈ పవిత్రమైన ప్రొఫెషన్కి ఆయన వ్యక్తిత్వం సూట్ కాదు అనే దాని మీద చాలామంది అనుకున్న దాని మీద నేను కూడా చెప్తున్నాను. ఎనీహో ఏదైనా సరే ఎదట వాళ్ళ గురించి నేను మాట్లాడే కంటే మా గురించి మేము మాట్లాడుకోవడానికి మాకు సునీల్ గారు చాలా అవసరం. మంచి వ్యక్తి, మంచి మృది స్వభావి. ఆయన ప్రతి ఒక్కరి ముఖ్యంగా రాజకీయానికి పూర్తి నిర్వచనంతో ఆయన వచ్చాడు.
ఉదయ్ శ్రీనివాస్
ఆయన కంటెస్ట్ చేసే 7 అసెంబ్లీ సెగ్మెంట్లోనూ కూడా సుమారు 400 గ్రామాలు ఉన్నాయి. ఆయన పూర్తిగా తెలుసుకుని వచ్చాడు. ఆయన నాకు ఎంతమంది సెగ్మెంట్, నా సెగ్మెంట్ ఎంపీ సెగ్మెంట్లో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నాకు ఎంతమంది గ్రామాలు ఉన్నాయని చూసుకున్నాడు. 400 గ్రామాలు. ఆ 400 గ్రామాలకి కూడా వ్యాపార రంగాల నుండి వచ్చే లాభాల్లో గవర్నమెంట్ కట్టే సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. ఆ ఫండ్స్ని ఈ విధంగా డైవర్ట్ చేసి 400 గ్రామాల్లో ప్రతి గ్రామానికి కూడా 1 కోటి రూపాయలు వెచ్చించి గ్రామాలని, ముఖ్యంగా గ్రామంలో ప్రజలకి మంచినీరు కానీ, లేదా స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ముఖ్యమైన వసతులు ఏవి కావాలని సమకూరుద్దాం. నేను చట్టసభలోకి వెళ్ళిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నుండి కూడా నిధులు తీసుకొచ్చి ప్రజలకి చేరువ చేద్దాం. నాకు వ్యాపార సంస్థలు ఉన్నాయి, ఆ వ్యాపార సంస్థలను డెవలప్ చేస్తూ నాకు మా సంస్థలు మా ఏరియాలో చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జాబ్ ఆపర్చునిటీ కల్పించి వాళ్ళని కూడా ఒక విధమైన భవిష్యత్తు కల్పిద్దామనే ఉద్దేశంతో పూర్తిగా రాజకీయ డెఫినేషన్తో ఆయన వచ్చారు. ఒక అవగాహనతో వచ్చాను. అంతేగాని మా సునీల్ గారికి ప్రత్యర్థి నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి అవగాహన లేదనిపిస్తుంది నాకు. ఆయనకి ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎన్ని గ్రామాలలో ఎంతమంది ఓటర్లు ఉన్నారో అది చెప్పకుండా ఆయన ఎప్పుడు నేను ఇది చేస్తానని చెప్ప ఆయన కానీ ఆయన నాయకుడు కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయన నాయకుడు ఉన్నాడు. ఇన్నాళ్ళు అయింది, మీరు చూశారు, ప్రజలందరూ సభ్య సమాజంలో ఓటర్లు అందరూ చూశారు, నేను ఈ అంశం మీద ఎదరికి వస్తున్నాను అని చెప్పాడా? సేమ్ వాళ్ళ ఎంపీలు కూడా అదే ఎదట వాళ్ళని కామెంట్ చేయడానికి వస్తున్నారు చెప్తే వాళ్ళకి సంబంధించిన పార్టీలు కూటమికి లబ్ధి చేకూర్చడానికి వస్తున్నారు చెప్తే నా వల్ల ప్రజలకి ఇది చేస్తానని ఆయన కానీ ఆయన యొక్క క్యాండిడేట్స్ కానీ అభ్యర్థులను ఎవరు రావట్లేదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా ఎంపీ గారు కానీ పూర్తి క్లారిటీ ప్రజలకు ఏం చేయాలి, ప్రజలు ఏం కోరుకుంటున్నారో పూర్తి క్లారిటీతో ఆయన వస్తున్నారు. డెఫినెట్గా ఆయన అచీవ్ అవుతారు.
ఉదయ్ శ్రీనివాస్ గారి పైన అంటే 2 ఆధార్ పాన్ కార్డులు ఉన్నాయనేసి అంటున్నారు, కరెక్ట్? దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఉదయ్ శ్రీనివాస్ గారి మీద నాకు వచ్చిన సమాచారం ప్రకారం 2 ఆధార్ కార్డులు ఉన్నాయి, 2 పాన్ కార్డులు ఉన్నాయి అంటున్నారు. ఆ 2 పాన్ కార్డులు దేని దేనికి ఉపయోగిస్తున్నారో కూడా మా వాళ్ళు చెప్పారు. అది మీరు అడగని క్వశ్చన్ కాబట్టి నేను చెప్పట్లేదు. నేను 2 పాన్ కార్డులు 2 ఆధార్ కార్డులు ఉండడం అనేది చాలా క్రైమ్. దాన్ని ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ఎందుకు యాక్సెప్ట్ చేసిందో నాకైతే తెలియదు. కానీ 2 పాన్ కార్డులు కూడా ఆర్థిక లావాదేవీల్ని కుంటుపరిచే విధంగా, మోసం చేసే విధంగా అవి ఉపయోగపడుతున్నాయి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ద్వారా. 2 ఆధార్ కార్డులు కూడా అనేకమైన అసాంఘిక కార్యక్రమాలు, ఏ కార్యక్రమం చేయడానికైనా అసాంఘికంగా ప్రజలకే అపకారం తలపెట్టే కార్యక్రమం చేయడానికి ఉపయోగపడే ఉద్దేశంతోనే రెండేసి తీసుకుంటారు. అందుకని గవర్నమెంట్ 2 తీసుకోకూడదు క్రైమ్ అని ఎందుకంటుంది? 2 ఉండడం వల్ల డ్యూయల్ పాన్ కార్డ్స్ కానీ డ్యూయల్ ఆధార్ కార్డ్స్ కానీ ఉండడం వల్ల నేరాలు జరగడానికి అవకాశం ఉంటుంది. నేరాలు చేయాలనే ఆలోచనతోనే అవి తీసుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళని బ్యాన్ చేసే, మరి ఈసీ ఎందుకు వాళ్ళని ఆ రెండాట్లు ఉన్న వ్యక్తిని కంటెస్ట్ క్యాండిడేట్ కింద ఎలా ఎందుకు యాక్సెప్ట్ చేసిందో నాకైతే తెలీదు. మీరు అడిగిన క్వశ్చన్కి అయితే మా సోదరులు చెప్పడాన్ని బట్టి నాకు తెలిసింది, దాన్ని మీరు మీకు మీ ముందు ఉంచుతాను.
చివరిగా ఎవరు ఎంపీ అవుతారంటారు?
100% సునీల్ గారు ఎంపీ అవుతారు. పూర్తి మెజార్టీతో పార్లమెంట్ సభ్యుడిగా ఉంటారు. ఆయన పార్లమెంట్కి వెళ్తారు, మా యొక్క వాణి వినిపిస్తారు.